రాష్ట్ర సచివాలయంలో గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ క్యాబినెట్ సమావేశంలో పలు అంశాలపై నిర్ణయాలు తీసుకున్నట్లు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు కె పార్థసారథి మీడియాకు వివరించారు. ఉగ్రవాదాన్ని వ్యతిరేకంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో నిర్వహిస్తున్న ఆపరేషన్ సింధూర్కు మంత్రిమండలి సంఘీభావాన్ని తెలిపిందని మంత్రివర్యులు పార్థసారథి అన్నారు. ఈ ఆపరేషన్లో ఆర్మీ చూపుతున్న శక్తియుక్తులకు మంత్రిమండలి అభినందనలు కూడా తెలిపిందని మంత్రివర్యులు కొలుసు పార్థసారథి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని శాఖల మంత్రివర్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కేబినెట్ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నట్లు చెప్పారు.